అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఓ చల్లని రాత్రి ఐదవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. నెల రోజులు గడిచిపోయాయి. సుబ్బారావు మళ్ళీ ఆ విషయం ప్రస్తావించలేదు. అసిస్టెంట్ మేనేజర్ చేశారు నన్ను. జీతం నూరు రూపాయలు ఎక్కువ చేశారు. ఇంట్లో టెలిఫోన్ పెట్టిస్తారు రెండు మూడు రోజుల్లో అన్నాడు ఒకరోజు. ఇంకే తోచనప్పుడల్లా నీకు ఫోన్ చేయొచ్చు అంది నిర్మల. ఒకటే ఇబ్బంది, అప్పుడప్పుడు టూరుకు వెళ్ళాలి నేను. ఎన్ని రోజులకోసారి ఎన్ని రోజులు వెళ్ళాలి? నెలకు రెండు సార్లు వెళ్ళవలసి ఉంటుంది. నాలుగు రోజులు వారం రోజులు పడుతుంది తిరిగి రావటానికి. ఇబ్బందే, ఇక్కడ ఒంటరిగా ఎలా ఉండను? మీ వాళ్ళు ఇంటికెళ్ళు. ఇక్కడైనా అక్కడైనా నువ్వు లేకుండా ఉండాల్సిందేగా. అయితే ప్రమోషన్ వద్దని చెప్పనా? నెలలో వారం రోజులు నువ్వు ఇంట్లో ఉండకుండా టూరు వెళ్ళటం వల్ల నూరు రూపాయలు ఎక్కువ వస్తాయంటే నూరు రూపాయలు అక్కర్లేదు అంటాను నేను. ఈ నూరు రూపాయల విషయం కాదు, తర్వాత వచ్చే ప్రమోషన్ గురించి కూడా ఆలోచించాలి కదా అన్నాడు సుబ్బారావు. వారం రోజుల్లో ఇంట్లో టెలిఫోన్ పెట్టించారు ఆఫీస్ వాళ్ళు. పది రోజుల తర్వాత సుబ్బారావు ఆఫీస్ వ్యాన్లో టూరు వెళ్ళి నాలుగు రోజుల్లో తిరిగి వచ్చాడు. ఆ నాలుగు రోజులు నిర్మల పుట్టింట్లో ఉంది. టూర్ నుంచి రాగానే మాంబళం వెళ్ళి నిర్మలను తీసుకొచ్చారు. ఇంకో నెల గడిచిపోయింది. రేపు మళ్ళీ టూరు వెళ్తున్నాను చెంగల్పట్టు జిల్లాకి. రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తానన్నాడు సుబ్బారావు ఓ రాత్రి. రేపెప్పుడు వెళ్తావు అడిగింది నిర్మల. పొద్దున్న ఎనిమిది గంటలకు బయలుదేరతాను, నువ్వు మీ ఇంటికి వెళ్ళు. రెండు రోజులేక అక్కడికి వెళ్ళటం ఎందుకు? ఇక్కడ ఒంటిగా ఎలా ఉంటావు? పసిదాన్ని తోడు పడుకోమంటాను. సరే, నీ ఇష్టం. మర్నాడు పొద్దున్న ఎనిమిది గంటలకల్లా ఆఫీస్ వ్యాన్ వచ్చింది. హోల్డ్ ఆల్ బ్యాగ్ వ్యాన్లో పెట్టాడు డ్రైవర్. మీ నాన్నకు ఫోన్ చేసి మధుని నీకు తోడు పంపమని చెప్పు అన్నాడు సుబ్బారావు. చెప్తాను. ఇరవై రెండు మైళ్ళు వెళ్ళాక సుంకువారి సత్రం దగ్గర వ్యాన్ ఆగిపోయింది. కాయిల్ కాలిపోయిందని మద్రాసు నుంచి వేరే కాయిల్ తెచ్చివేస్తే గాని వ్యాన్ కదలదని డ్రైవర్ చెప్పాడు. సుబ్బారావు టూర్ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసి బస్ ఎక్కి మద్రాసుకు వచ్చాడు. మౌంట్ రోడ్లో దిగి ట్యాక్సీ చేసుకున్నాడు. నిర్మల మాంబళం వెళ్ళకపోవటమే మంచిదైంది. తను తిరిగి వస్తాడని ఏదో ఇన్స్టింక్ట్ చెప్పుండాలి నిర్మలకి అనుకున్నాడు. పదకొండున్నరకు అక్కడికి చేరుకున్నాడు. ఇంకొక ఇరవై గజాలుంది గేటు. డ్రైవర్ ట్యాక్సీ స్పీడ్ తగ్గించాడు. అదే ఆ తెల్ల గేటు, అక్కడ ఆపేసి అనబోతున్నాడు సుబ్బారావు. అప్పుడు చూశాడు గేటు తెరుచుకుని ఎవరో తన ఇంట్లోకి వెళ్ళటం. ఆపు ఇక్కడే అన్నాడు డ్రైవర్తో. ఎవరది?
అతనే. మాంబళంలో నిర్మల పక్కింట్లో ఉన్న అబ్బాయి. చీటికి మాటికి నిర్మలనేదో అడిగేవాడే అతనే. అతను తనింటికి ఎందుకు వచ్చాడు? ట్యాక్సీ వెనక్కి తిప్పమన్నాడు సుబ్బారావు. ఆఫీస్కి వెళ్ళి హోల్డాల్ సంచి ఆఫీసులో పెట్టి వ్యాన్ చెడిపోయిందని తను తిరిగి వచ్చానని పై ఆఫీసర్కి రిపోర్ట్ ఇచ్చి మళ్ళీ ట్యాక్సీ ఎక్కి తన వీధి చివరన దిగేశాడు. దాదాపు పన్నెండు బావవుతోంది. ఆఫీసులో తనకు అరగంట పట్టిందన్నమాట. ఈ పాటికా కుర్రాడు వెళ్ళిపోయి ఉంటాడా? ఆలోచిస్తూ ఇంటి గేటు తెరుచుకుని వసారా మెట్లెక్కాడు. ఒక రెక్క మాత్రం తెరిచి ఉంది తలుపు. హాల్లోకి అడుగు పెట్టాడు. ఆ కుర్రాడు మాత్రం ఒంటరిగా కూర్చున్నాడు. హలో సార్ అని అతను లేచి నిలబడ్డాడు. హలో, నిర్మలేది? లోపలుంది. ఏం చేస్తోంది? స్నానం చేస్తోంది. ఇప్పుడా స్నానం అంటూ లోపలికి వెళ్ళాడు. నీళ్ల గదిలోంచి కూని రాగాలు వినపడుతున్నాయి. మీరు టూరు వెళ్ళలేదు? అడిగాడు వరదన్. సుబ్బారావు హాల్లోకి తిరిగి వెళ్ళగానే. వ్యాన్ చెడిపోయింది, వచ్చేశాను. నువ్వు వచ్చేంతసేపు అయింది? అరగంట అయింది. సుబ్బారావు అతన్ని పరీక్షగా చూస్తున్నాడు. నూనూగు మీసాలు, అప్పుడే షేవింగ్ మొదలుపెట్టినట్టున్నాడు. నున్నటి గడ్డం, కాస్త లావుగా పొడుగ్గా ఎర్రగా ఉన్నాడు. నీలం టెర్లిన్ పాయింట్ ప్యాంటు, తెల్లని షర్టు. ఏం చదువుతున్నావు? బీకామ్ అయిపోయింది. కాస్ట్ అకౌంటెన్సీ అండ్ ఆడిటింగ్కి ట్రైనింగ్ అవుతున్నాను. అంతలో నిర్మల హాల్లోకి వచ్చి టూరు వెళ్ళలేదా బావా అడిగింది. వెళ్ళలేదు. ఏ? వ్యాన్ చెడిపోయింది అని సుబ్బారావు సిగరెట్ తీసి వెలిగించాడు. అతనికి ఇంకేం మాట్లాడలేదు. వాళ్ళిద్దరినీ పరీక్షగా చూస్తున్నాడు. బెజవాడ నుంచి మా పిన్నొచ్చిందట అంది నిర్మల. అలాగా? జీడిపాకం, తెలగపిండి, బందర్ లడ్డూలు తెచ్చిందట. అమ్మ వరదనికిచ్చి పంపించింది. మీ పిన్నొచ్చి ఎన్ని రోజులైంది? రెండు రోజులైందట. ఈ రెండు రోజులు ఏం చేస్తోంది మీ అమ్మ? నేను అవి తినటం మీ అమ్మకిష్టం లేదా? అదేమిటి బావా అంది. నిన్ననే నన్ను అడిగారు తీసుకెళ్ళమని, నాకు వేరే పనుండి రాలేదు అన్నాడు వరదన్. సుబ్బారావు అతన్ని ఉరిమి చూశాడు. ఈ వేళ అయితే వీలుగా ఉంటుందని వచ్చావు అవునా అడిగాడు. మీరు చాలా అనవసరంగా అనుమానపడుతున్నారు. అతను ఏదో అనబోతున్నాడు. వరదన్, నువ్వు మాట్లాడక, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. ఇంకెప్పుడు పొరపాటునైనా ఇక్కడికి రాక, నన్ను పలకరించి వెళ్ళు అంది నిర్మల. వరదన్ మొహం చిన్నపోయింది. That is all right అని లేచాడు వరదన్. ఇంకో విషయం, ఇక్కడ జరిగిన ఈ సంభాషణ ఎవరికీ చెప్పకు, మర్చిపో. మీ వాళ్ళకి కానీ మా వాళ్ళకి కానీ చెప్పకు, అందరికీ నామర్త. వెళ్ళు. వరదన్ వెళ్ళిపోయాడు. నిర్మల వంటింట్లోకి వెళ్ళి నిమిషంలో తిరిగి వచ్చి అతని ముందు ఒక పళ్ళెం పెట్టింది. ఇవి అమ్మ అతనికిచ్చి పంపించినవి అంది. నేను ఊళ్ళో లేనప్పుడు చూసి తీసుకొచ్చి మీ అమ్మ ఇవ్వమందా? నిన్నెందుకు ఇవ్వలేదు? అదేమిటి బావా, నువ్వు ఇవాళ ఊరికి వెళ్తున్నావని అతనికి ఎలా తెలుసు? నిన్న నీకు ఫోన్ చేశాడేమో, నువ్వు చెప్పావేమో.
ఒకవేళ నువ్వు ఇంట్లో ఉండవని రమ్మని పిలిచానా నీ అనుమానం? సుబ్బారావు నిర్మలను సూటిగా కళ్ళల్లోకి చూశాడు. నిజంగా ఇవి ఇవ్వటానికే వచ్చుంటే ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంట్లో గంటసేపు ఎందుకున్నాడు? అతన్ని హాల్లో కూర్చోబెట్టి నువ్వు స్నానానికి ఎందుకు వెళ్ళావు? నేను రాకపోతే రోజంతా. నిర్మల అతని నోటికి చేయి అడ్డం పెట్టి అతన్ని మాట్లాడనివ్వలేదు. దాదాపు పదేళ్ల నుంచి మేం మాంబళంలో ఆ ఇంట్లో ఉంటున్నాం. వరదను నేను చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకునేవాళ్ళం. ఆ చదువు కొద్దీ ఏవో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. వెళ్ళమని ఎలా అనని చెప్పు. ఇంటికి వచ్చిన మనిషిని అప్పటికి నేనే విసుగు పుట్టి స్నానం చేయాలని చెప్పాను. చేసిరా కూర్చుంటానన్నాడు. ఏం చేయను? అతనికి మేనర్స్ తెలియవు అంతే. ఓహో, మేనర్స్ తెలియని బ్రూటా అతను? నిర్మల, నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎంత నచ్చ చెప్పినా ప్రయోజనం లేదు. నా కళ్ళతో నేను చూశాను, నన్ను నమ్మించలేవు. నేను అడిగేది ఒక్కటే, ఈ ప్రశ్న కన్నా నిజం చెప్పు. ఈ వరదనొక్కడేనా, ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారా అన్నాడు దీనంగా. నిర్మల కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. సుబ్బారావు అన్నం తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్ క్యాంటీన్లో రెండు కప్పులు కాఫీ మాత్రం తాగాడు. ఆ వేళ సాయంకాలం ఇంటికి వచ్చేటప్పటికి నిర్మల గేటు దగ్గర తన కోసం కాచుకోలేదు. ముందు తలుపు తెరిచే ఉంది. హాల్లో బల్ల మీద పళ్ళెల్లో జీడిపాకం, బందర్ లడ్డూలు అలాగే ఉన్నాయి. చీమలు తింటున్నాయి. నిర్మల అంటూ పడగదిలోకి వెళ్ళాడు. నిర్మల పడుకొనుంది. అతన్ని చూసి లేవలేదు, జవాబు చెప్పలేదు. వంటింట్లోకి వెళ్ళి గిన్నెల మీద మూతలు తెరిచి చూశాడు. వండిన అన్నం అలాగే ఉంది. నువ్వు అన్నం తినలేదు అడిగాడు మళ్ళీ పడగదిలోకి వెళ్ళి. నిర్మల అప్పటికే జవాబు చెప్పలేదు. ఆమె భుజం పట్టుకుని ఊపుతూ మాట్లాడమే, ఏమిటిది అడిగాడు. వెక్కి వెక్కి ఏడుస్తోంది. మంచం మీద ఆమె పక్కన కూర్చున్నాడు. ఏమనాలో ఎలా ఓదార్చాలో తెలియలేదు. ఆమెను దగ్గరికి లాక్కుని లేతగా ముద్దు పెట్టుకున్నాడు. బావా, బావా, ఇక ఇంతేనా? మన బతుకులు ఇలా అనుమానాలతో అసూయతో కుళ్ళిపోవాల్సిందేనా అడిగింది ఏడుస్తూ. ఈ అనుమానం అనేది, అసూయ అనేది దేనివల్ల వచ్చింది నిర్మల? నీ మీద ఇష్టం వల్ల. ఇంకో మగాడు నిన్ను ముట్టుకున్నాడంటే నేను భరించలేను. నాకు తెలుసు బావా, నా మీద ఇష్టం వల్లే నాకు తెలుసు. అందుకే ఈ ఏడుపు. నీ మనసులోంచి ఆ అనుమానం పోగొట్టలేక, ఎలా పోగొట్టాలో తెలియక ఈ ఏడుపు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని ఛాతీ మీద తల ఆనించింది. నేను నమ్మలేను అన్నాడు. ఏమిటి నమ్మలేవు? నువ్వు నన్ను మోసం చేస్తావని, చేశావని, నీ ప్రేమ, నీ ఆపేక్ష, నీ కౌగిలింత, నీ పెదిమల్లో ఆవేశం, ఇవన్నీ అనుమానం వద్దు, హాయిగా ఉండమంటున్నాయి అన్నాడు నిట్టూరుస్తూ. అవును, అనుమానం వద్దు బావా. నేను నీ దాన్ని, చిన్నప్పటి నుంచి నీ దాన్ని. నాకింకో మగాడితో ఇంట్రెస్ట్ లేదు. పోనీ నేనేం చేస్తే నీకు అనుమానం పోయి నువ్వు తృప్తి పడతావో చెప్పు. చేస్తాను, వెంటనే చేస్తాను. అతను సిగరెట్ వెలిగించి, నువ్వేమీ చేయలేవు, నా మనసులోంచి అనుమానాన్ని నేనే పోగొట్టుకోవాలి, ప్రయత్నిస్తానులే, అన్నం తిందాం అన్నాడు ఆమెను చేయి పట్టుకుని లాగుతూ.
ఇంకొక నెల రోజులు గడిచిపోయాయి. నిర్మల వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఒంటిగా వెళ్ళలేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఒక సాయంత్రం మాత్రం సుబ్బారావుతో కలిసి వెళ్ళి గంటసేపు కూర్చుని వచ్చేసింది. సుబ్బారావు నాలుగు రోజులు టూర్ మీద వెళ్ళినప్పుడు కూడా నిర్మల వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. బావా, నువ్వు లేకుండా నేను అక్కడికి వెళ్ళను అంది. టూరు మీద వెళ్ళిన నాలుగు రోజులు సుబ్బారావు మనసుకి శాంతి లేదు. ఆ వరదను ఫోన్ చేసి ఇంటికి వచ్చాడేమో ఎలా తెలుసుకోవటం? ఎవరినైనా స్నేహితుడిని వెళ్ళి చూడమంటే చివరికి విల్లిపురం నుంచి తనే ట్రంక్ కాల్ చేశాడు. నిర్మల, నేను బావని. ఆ ఏమిటి ఇవాళ బయలుదేరటం లేదు, ఇంకా రెండు ఊళ్ళు వెళ్ళాలి, పని పూర్తి కాలేదు, రెండు రోజులు అంటే శనివారం సాయంకాలం వస్తాను. అదేమిటి బావా, నాకు తోచటం లేదు, ఈసారి టూర్ వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళకి వెళ్ళొచ్చు, వచ్చేరాదు. వీల్లేదు, ఆఫీసులో మాట పడాల్సి వస్తుంది. నాకేం తోచటం లేదు బావా. రెండు రోజులేగా ఓపిక పట్టు. టెలిఫోన్ పెట్టేశాడు. తేలిపోతోంది నిర్మలకు తన మీద నిజంగా ఎంత ఇష్టమో, ఎంతవరకు నీతిపరురాలో. మధ్యాహ్నం మూడు గంటలకు విల్లిపురం నుంచి బయలుదేరి సాయంకాలం ఏడు గంటలకల్లా ఇంటికి చేరుకున్నాడు. తలుపు లోపల గడియ వేసింది. తట్టాడు. ఎవరు అడిగింది నిర్మల. సుబ్బారావు జవాబు చెప్పకుండా మళ్ళీ తలుపు తట్టాడు. ఐదు నిమిషాల తర్వాత నిర్మల వచ్చి తలుపు తీసి, బావా నువ్వా అంది. నీకు తోచటం లేదన్నావని టూర్ క్యాన్సిల్ చేసి వచ్చేశాను. మంచి పని చేసావు, ఒంటిగా పడుకోలేకుండా ఉన్నాను, నిద్ర పట్టడం లేదు. హోల్డాల్ సంచి హాల్లో పెట్టి పడక గదిలోకి వెళ్ళాడు. తలుపు దగ్గర నిల్చుని షర్టు విప్పి నీళ్ల గదిలోకి వెళ్ళాడు. దోసెడు నీళ్లతో నూరు పుక్కించి వంటింట్లోకి వెళ్ళి అక్కడి నుంచి బావి దగ్గరికి వెళ్ళాడు. ఏమిటి బావా అలా చూస్తున్నావు అడిగింది బాధతో. ఏమీ లేదు అన్నాడు వెనక్కి తిరిగి వచ్చి. నవ్వుతోంది విరగబడి నవ్వుతూ, మంచం కింద కూడా చూడు బావా అంది. అతను నవ్వి, ఎక్కడన్నా ఉంటే నువ్వు చూడమని ఎందుకంటావు, నేను ఒత్త అనుమానం మనిషిని కాదు అన్నాడు. ఒక్క గంతేసి అతన్ని కావలించుకుంది. నా మీద ఇష్టం వల్లేగా ఈ అనుమానం, పోని ఉండని, నువ్వు క్షోభ పడకుండా ఉంటే ఎంత అనుమానమైనా ఉండని, సరదాగా కూడా ఉంటుంది అంది. ఇక వెళ్ళక వెళ్ళక ఇద్దరు సినిమాకి వెళ్ళారు. ఎలా ఉంది? నాకు బాగాలేదు అన్నాడు అతను. నాకు బాగాలేదు, అనవసరంగా డబ్బు వృధా చేశాం, ఇంట్లోనే ఉండవలసింది అంది నిర్మల. బస్సు ఎక్కారు. నిర్మల ఆడవాళ్ల సీట్లలో కూర్చోవాల్సి వచ్చింది. సుబ్బారావు నిల్చున్నాడు. బస్సు దిగి ఇంటికి నడుస్తున్నారు. ఎందుకు బావ బస్సులో నన్ను అలా చూస్తున్నావు అడిగింది. ఇంకెవరినీ చూడాలనిపించలేదు అందుకని అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రేపు సాయంకాలం ఆఫీస్ నుంచి ఇంటికి రాను. ఏ? ఆఫీసులో ఎవరికో వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు, టీ పార్టీ కూడా ఉంది, ఏడో ఎనిమిదో అవుతుంది ఇంటికి రావడానికి అన్నాడు. ఉపన్యాసాలు, టీ పార్టీ ఆరున్నర కల్లా అయిపోయింది. తర్వాత పాట కచేరీ. ఎవరూ సంగీతం వింటలేదు. నలుగురు ఐదుగురు చొప్పున ఒక్కొక్క చోట గుంపుగా చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. టీ పార్టీ అవగానే వెళ్ళిపోతే బాగుండదేమో అనుకుని సుబ్బారావు ఒక గ్రూపులో చేరాడు. కాసేపు ఆఫీస్ కబుర్లు చెప్పుకున్నారు. అంబుజంకి పెళ్ళట తెలుసా అడిగాడు ఒకతను. ఏ అంబుజం? అదే రిసెప్షనిస్ట్. పెళ్లి కొడుకు ఎవరు? మేనేజింగ్ డైరెక్టరా అడిగాడు ఇంకొకతను నవ్వుతూ. అంబుజానికి మేనేజింగ్ డైరెక్టర్కి సంబంధం ఉందని ఆఫీసులో అందరికీ తెలుసు. రైల్వే ఉద్యోగం అంట, వచ్చే నెల పెళ్ళట. పాపం అతగాడికి తెలియదేమో అని ఒకరన్నారు. తెలిసే ఒప్పుకున్నాడేమో, ఆ సంబంధం ఇక ముందు ఉండదని వాగ్దానం చేసిందేమో ఇంకొకరన్నారు. నాన్ సెన్స్, అటువంటి వాగ్దానం ఎంతవరకు నిలబడుతుంది? ఇక్కడ ఉద్యోగం మానేస్తే తప్ప. ఆడవాళ్ల విషయం చెప్పటానికి వీల్లేదు. పెళ్ళైన తర్వాత మళ్ళీ ఎం ఎండి ఎంజీని కూడా కన్నెత్తి చూడకపోవచ్చు అంబుజం. అవును, నేను మిస్టర్ శంభు అభిప్రాయంతో ఏకీభవిస్తాను. పెళ్ళైన తర్వాత పరాయి మగాడితో సంబంధం పెట్టుకున్న ఆడదాని విషయాల్లోనే అటువంటి వాగ్దానాలు ఏవీ పనిచేయవు. ఎందుకు అడిగాడు సుబ్బారావు. పెళ్లి కాకముందు ఎందరితో తిరిగినా ప్రేమించి ఎవరినన్నా పెళ్లి చేసుకున్న ఆడది నిన్ను మోసం చేయనని పెళ్ళై భర్తకు వాగ్దానం ఇచ్చిన ఆడది ఏదో బలమైన కారణం ఉంటే గాని భర్తను మోసం చేయదని నా అభిప్రాయం. పెళ్ళైన తర్వాత పరాయి మగాడితో వ్యభిచరించిన ఆడదానికి పెళ్లిలో ఇచ్చిన వాగ్దానాలను, పెళ్లికున్న పవిత్రతని విలువ కట్టదని అనుకోవచ్చు. కనుక అటువంటి ఆడదాని విషయంలో చెప్పటం కష్టం. ఒక మగాణ్ణి మోసం చేసిన ఆడది ఇంకెవరినైనా మోసం చేస్తుంది. అందరూ తలలూపారు. సుబ్బారావుకి ఆ చర్చ అంతగా నచ్చలేదు. సిగరెట్ వెలిగించి అక్కడి నుంచి బయలుదేరాడు. టీ పార్టీలో ఏం పెట్టారని, పాట కచేరీ ఎవరిదని నిర్మల అతన్ని వరుసగా ప్రశ్నలు వేసింది. పాట వింటేగా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఏమిటా కబుర్లు అంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా? ఆడవాళ్ల గురించి అన్నాడు. ఆడవాళ్ల గురించా? అందరినీ గురించా? మీ ఆఫీసులో పనిచేస్తున్న ఆడవాళ్ళ గురించి మాత్రమేనా? మొదట రిసెప్షనిస్ట్ అంబుజం గురించి ప్రారంభమైంది. తర్వాత అందరు ఆడవాళ్ల గురించి, వాళ్ళ నైజాల గురించి మాట్లాడుకున్నాం. ఏమిటో ఆ నైజాలు అని నిర్మల నవ్వుతూ అంది. సుబ్బారావు వాళ్ళ చర్చ సారాంశం చెప్పాడు. అటువంటి సిద్ధాంతాలు ఏమీ లేవనుకుంటాను. ఆడవాళ్ల నైజం అంటూ అందరినీ కలపడం తప్పు. నీతి, నైర్మల్యం, సుఖం, సంతోషం ఇవన్నీ ఏ ఆడదానికి పెరిగిన వాతావరణము, చదువు, సంస్కారం బట్టి ఉంటాయి అన్నది. అలాగా, అయితే నీ నైజం ఏటో చెప్పు అడిగాడు Subbarao. I am one man's woman. నమ్మచ్చా? నవ్వుతూనే అడిగాడు. నువ్వు ఒక ఉమెన్స్ మ్యాన్ అని నమ్ముతున్నాను నేను అంది. చూద్దాం అన్నాడు పరధ్యానంగా. నిర్మల నిద్రపోయింది పడుకున్న అరగంట కల్లా. సుబ్బారావుకి నిద్ర పట్టలేదు. ఎంత గట్టిగా ఎన్నిసార్లు తనలో తను చెప్పుకున్న నిర్మల తనదేనని, తనను తప్ప ఇంకో మగాణ్ణి కన్నెత్తి కూడా చూడదని స్మరిస్తున్నా ఆ విశ్వాసం లోపల ఉండట్లేదు. అనుమానానికి ఆస్కారం ఇచ్చేటట్టు ఆమె ప్రవర్తించడం లేదు. అయినా అతనికి అనుమానం కలుగుతూనే ఉంది. ఇలా అనుమానంతో బతకటం కష్టం. మనసుకి శాంతి ఉండట్లేదు. ఏదో ఏదో ఒక విధంగా తన అనుమానం పోగొట్టుకునైనా పోగొట్టుకోవాలి, లేదా నిర్ధారణ అయినా చేసుకోవాలి. ఆలోచించగా ఒక ఆలోచన తట్టింది. బాగానే ఉందనిపించింది. మర్నాడు ఆఫీస్ నుంచి ఉత్తరం రాశాడు. ఊటీలో రీసెర్చ్ ల్యాబొరేటరీలో ఉద్యోగం చేస్తున్న తన స్నేహితుడు శివరాంకి. My dear Sivaram, వెంటనే నువ్వు మద్రాసు రావాలి. ఒక పది రోజులు సెలవు తీసుకుని రావాలి. నువ్వు నాకు పెద్ద సహాయం చేసి పెట్టాలి. తప్పకుండా వస్తావని ఆశతో సుబ్బారావు. ఎమ్మటే అరైవింగ్ సండే మెయిల్ అని శివరాం టెలిగ్రామ్ వచ్చింది మర్నాడు. సుబ్బారావు ఆఫీస్ నుంచి రాగానే నిర్మల టెలిగ్రామ్ అతనికి ఇచ్చి, నీకు చాలా ఆప్త స్నేహితుడు అంటావు, అతనేనా అడిగింది. తల ఊపాడు. చూసావుగా పెళ్లిలో ఆ హడావిడిలో అంతమందిలో జ్ఞాపకం లేదు. ఎవరో ఎవరో వచ్చారు, ఎందరెందరినో పరిచయం చేశారు. ఇక్కడ మన ఇంట్లోనే దిగుతాడా? అవును. ఏ? ఏం లేదు, చాలా సరదా అయిన మనిషి, భలే కబుర్లు చెప్తాడు. ఇక్కడ ఎందుకు, పోనీ హోటల్లో దింపకూడదు? అదేమిటి నిర్మల, నేను వస్తున్నానని టెలిగ్రామ్ ఇస్తే అతన్ని హోటల్కి తీసుకెళ్ళనా? నాకు ఒంట్లో బాగుండలేదనో, నేను మా వాళ్ళ ఇంటికి వెళ్ళానో చెప్పరాదు. అతనికి ఒక వారం రోజులు ఇక్కడ ఉంటే నీకేంటి కష్టం? కష్టమని కాదు బావా, నాకు ఇష్టం లేదు. అదే ఎందుకు ఇష్టం లేదు? అబ్బబ్బా, అన్నీ విడమర్చి చెప్పాలి. నువ్వు అతను ఇక్కడ ఉంటే పది రోజులు ఆఫీస్కి సెలవు పెట్టవుగా. గుడ్ గాడ్, సెలవే ఒక్కరోజు కూడా దొరకదు. మరి నువ్వు ఆఫీస్కి వెళ్తే అతను నేను ఇంట్లో ఒంటిగా, నాకు ఇష్టం లేదు. సుబ్బారావు పక్కపక్క నవ్వాడు. What non sense! అతను ఏదో పని మీద వస్తున్నాడు, అతను పని మీద తిరుగుతాడు, చాలా మంచివాడు. అతని మంచివాడు కాడని కాదు బావా. నిర్మల, ఒక పెద్ద సమస్య చేయక దాన్ని, అతన్ని రాని, నీకు నచ్చకపోతే తర్వాత ఆలోచిద్దాం అని సంభాషణ ఆపేశాడు. సుబ్బారావు ఆదివారం పొద్దున్నే స్టేషన్కి వెళ్ళాడు. అరగంట ఆలస్యంగా రైలు ఎనిమిది గంటలకు వచ్చింది. ట్యాక్సీ ఎక్కిన తర్వాత శివరాం అడిగాడు, ఏమిటో అంత అర్జెంట్ పని, పైగా పది రోజుల పని? ఇప్పుడు కాదు, తర్వాత మనం విడిగా సావధానంగా మాట్లాడాలి. ఏటి అంత రహస్యమా? ట్యాక్సీ డ్రైవర్ కూడా వినకూడని రహస్యమా? అన్నట్టు నేను నీకు ఉత్తరం రాస్తే నువ్వు బయలుదేరి వచ్చినట్టు మా ఆవిడతో అనకు, నువ్వే వచ్చినట్టు చెప్పు, ఏదో పని మీద, ఆవిడికి తెలియకూడదు. శివరాం విరగబడి నవ్వి, అయితే నిజంగానే నువ్వేదో గొడవలో ఇరుక్కున్నావన్నమాట. నన్ను మద్రాసు రప్పించడానికి ఊరికినే ఏదో పనుందని రాశావని మొదట్లో అనుమానపడ్డాను అని తనొక సిగరెట్ వెలిగించి అతనికి ఒకటి ఇచ్చి, చాలా సీరియస్ విషయమా అని అడిగాడు. ఆ అన్నాడు సుబ్బారావు. డ్రైవర్ సామాన్లు హాల్లో పెట్టి వెళ్ళిపోయాడు. నిర్మల పిలిచాడు సుబ్బారావు. నిర్మల వంటింట్లోంచి పరిగెత్తుకొచ్చింది. నా భార్య నిర్మల. శివరాం చెప్పాను కదా, brilliant fellow, university first, research చేస్తున్నాడు. ఏమిటో కూడా నాకు తెలియదు, చెప్పిన అర్థం కాదు అని పరిచయం చేశాడు. నిర్మల శివరాంకి నమస్కారం పెట్టి చిన్న నవ్వు నవ్వి లోపలికి వెళ్ళి రెండు కప్పుల కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళింది. అదండి మరి తర్వాయి భాగం మనం ఇంకొక టూ అవర్స్లో విందాం. Thank you.